హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఏందో రోజు రోజుకి రోజు రోజుకి పిచ్చి మీకు ముదురుతుందా నాకు ముదురుతుందా అర్థం కావట్లేదు. ఇదివరకైతే నేను కరడుగట్టిన బీజేపీ కాషాయవాదిని. కానీ నిజంగా ఇదివరకు అక్కడున్నప్పుడేమో మతాలు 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 అని సావగొట్టారు, ఇప్పుడేమో కులాలు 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 అని చెప్పి సమాధానం చెప్పాల్సి వస్తుంది. నాకు అర్థం కాలేదు. ఎన్నిసార్లు చెప్పినా, ఇంత స్పష్టంగా చెప్పినా, అచ్చమైన తెలుగులో చెప్పినా కూడా ఇంకా తమ్ముళ్ళకి డౌటే. కోటీశ్వరులైన రెడ్లకి ఈడబ్ల్యూఎస్ ఎందుకు? మీకు అన్ని వందల ఎకరాలు వేల ఎకరాల భూములు ఉన్నాయి, మీకు వేల కోట్లు ఉన్నాయి, మీకెందుకు ఈడబ్ల్యూఎస్? ప్రతి దానిలో అదే కామెంట్. ఎవ్రీ వీడియోలో ఒక 10-15 కామెంట్స్ అవే వస్తున్నాయి. ఈ 10-15 అన్నది లీస్ట్, ఇంకా తక్కువలో తక్కువ 10-15 ఈడబ్ల్యూఎస్కి సంబంధించి. ఎన్నిసార్లు చెప్పినా మీకు అంత తెలుగు రాదా, లేదంటే నేను మాట్లాడేది పూర్తిగా వినట్లేదా? స్కూల్కి వెళ్ళి చదువు కట్టిన సగం సగం చదువు చదివి పోటీ పడలేక రిజర్వేషన్లు ఆడుకుంటున్నట్టు ఇక్కడ కూడా చెప్పేది ఎదుటోళ్ళు చెప్పేది పూర్తిగా వినకుండా, వాళ్ళు ఏం మాట్లాడిందో వినకుండా మీ ఇష్టానికి మీరు కామెంట్ పెట్టి వెళ్ళిపోతున్నారా? ఈడబ్ల్యూఎస్ అనేది ఖచ్చితమైన నిబంధనలతో కూడుకొని ఉంది. దానిలోకి వేల ఎకరాల భూములు, వందల కోట్లు ఉన్నటువంటి రెడ్లు ఎవరు ఆ కోవలోకి రారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తీసుకోవాలి అంటే ఖచ్చితమైన నిబంధనలు ఉన్నాయి. అవేంటి అంటే వార్షిక ఆదాయము, కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉండాలా. అలాగే ఊర్లలో 5 ఎకరాల లోపు భూమి ఉండాలి. 5 ఎకరాల కంటే గుంట భూమి ఎక్కువ ఉన్నా కూడా తీసి పక్కన పడేస్తున్నారు. ఊర్లలో 1000 చదరపు గజాల లోపు ఇల్లు ఉండాలా. అదే సిటీలో అయితే 100 స్క్వేర్ యార్డ్స్ లో ఇల్లు ఉండాలా. ఇలాగా కఠినమైన నిబంధనలు పెట్టిన తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఇష్యూ చేస్తున్నారు. ఇదేది మీకు అవసరం లేదు. బీసీ అని చెప్పి మీ కుల సర్టిఫికెట్ పట్టుకొని పోగానే ఇమ్మీడియట్ గా కులం కార్డు చూసి రిజర్వేషన్ ఇచ్చినట్టు, ఎస్సీ ఎస్టీల కులం కార్డు చూసి రిజర్వేషన్ ఇచ్చినట్టు ఈడబ్ల్యూఎస్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. చెప్పేది పూర్తిగా విని తర్వాత కామెంట్ పెట్టండి. నేను ఇంత పదే పదే చెప్పినా కూడా మళ్ళీ మీరు అదే కామెంట్ పెడుతున్నారు అంటే నిజంగా మిమ్మల్ని ఏ రకంగా తీసుకోవాలి? నేను చెప్పేది వినట్లేదా, లేకపోతే హే ఆమె ఒర్రే దొరుకుతూనే ఉంటాం, మేము పెట్టేది పెడతానే ఉంటాం అన్నట్ట. తమ్మి ఇందాక ఒక తమ్ముడు కామెంట్ పెట్టాడు. నిజంగానే కామెంట్ చేస్తే నాకు కోపం రాలేదయ్యా, నవ్వొచ్చింది. ఎంత పనికి మాలిన వాళ్ళు కూడా ఉన్నారా అని. అక్క 24 అవర్స్ ఆన్లైన్ లోనే ఉంటున్నట్టున్నావు, ఇన్ని వీడియోలు పెడుతున్నావు, న్యాయం లేడా అని పెట్టినట్టున్నావు కదా. ఉన్నాను నాయన, మా ఆయన ఉన్నాడు. మా ఆయన 24 అవర్స్ నాతో పాటే ఉంటారు. చక్కటి ఫ్యామిలీ నాది. మా ఆయనతో పాటు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారయ్యా నాకు. పేదరెడ్డి కుటుంబంలో పుట్టినాను కదా, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసం ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఇక మా ఆయన అంటావా, ఉన్నారు నాయన. నువ్వు పెట్టిన కామెంట్ చూపించినా అనుకో, కామెంట్ చూపించి జస్ట్ ఆయనకి చూపించి ఈ తమ్ముడు ఇట్లా కామెంట్ పెట్టిండు అని చెప్పినా అనుకో, మా ఆయన నీకు మొగుడైతాడు. రెండు కాళ్ళు ఇరుకొట్టి పొయ్యిలో కట్టెల్లాగా పెట్టి అవే వేణీళ్ళతో నీకు తలస్నానం చేయించేస్తాడు. రేపు పొద్దున్న లేచిన తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్ ఒకటి తీసుకొని నీ చేతిలో పెట్టి వస్తాడు. చూపించాలా మా ఆయన్ని?
కామెంట్ పెట్టే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెట్టండి. తోలు తోలు తీస్తా బిడ్డ, చెమటలు తీస్తా ఒక్కొక్కటి. పదే పదే చెప్తూనే ఉన్నాను. మీకు పని చేసుకోవడం చేతగా అడక తినేటోళ్ళు మీరేందయ్యా వచ్చి కామెంట్లు పెట్టేది అడ్డదిడ్డంగా? వారానికి 3 వీడియోలు అనుకోండి. వారానికి 3 వీడియోలు అంటే 3 గంటల టైం నాది. 3 గంటలు సమాజం కోసం కేటాయించలేనా? ఇంత చెప్పిన తర్వాత కూడా నువ్వు మా ఆయన చూస్తా అంటావా తమ్మి? చూపిస్తా. చూస్తా. నెక్స్ట్ డే నుండి నీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అయితే పక్కా. అర్థమైంది అనుకుంటా. ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా చూసుకో. నీ పేరు ఎక్కడ రివీల్ చేయట్లేదు, భయపడి కాదు రోయి. రేపు పొద్దున పాపం కుంటోనివో గుడ్డోనివో అయితే కష్టమవుతుందని నీకోసమే. తమ్ముడు అని పిలిచినా కదా, నా తమ్ముడు బాగోగులు చూసుకునే బాధ్యత నాదే అనుకుంటున్నా. సరే, ఈ చెత్త ఈ చేతగాని ఎదవాళ్ళు ఎప్పుడు ఈ కామెంట్లు ఉంటూనే ఉంటాయి. అవన్నీ లైట్, నేనైతే లైట్ తీసుకుంటాను. కానీ ఈ రోజు నేను రెడ్డి పిల్లల కోసం ఒక మంచి వార్త చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఎస్ఐ, కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాల కోసం అని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం సపరేట్ గా ఎవరిది వాళ్ళకు స్టడీ సర్కిల్స్ ఉన్నాయి. ఇది మనందరికీ తెలిసిందే. కానీ మన ఓసీ పిల్లలకి, ముఖ్యంగా రెడ్డి పిల్లలకు అలాంటి అవకాశాలు ఎక్కడా లేవు. పాపం చదువుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ హైదరాబాద్ వచ్చి కోచింగ్ తీసుకోవాలన్నా, హాస్టళ్లలో ఉండాలన్నా అంతంత ఫీజులు కట్టలేని తల్లిదండ్రులు పాపం పిల్లల కోరికలు తీర్చలేక వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు చూసి, పిల్లలకి నిజంగా కోచింగ్ తీసుకొని జాబ్స్కి అప్లై చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఆర్థిక స్తోమత బాగాలేక అమ్మ నాన్న దగ్గర చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి సోదరుల కోసం అని చెప్పి ఒక తమ్ముడు, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి ఒక తమ్ముడు ముందుకొచ్చారు. ఆయన పోలీస్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క ఓసీ విద్యార్థికి, ముఖ్యంగా రెడ్డి పిల్లలకి, రెడ్ల పిల్లలకి, ఎంతసేపు Ews Ews అంటున్నారు కదా, కోచింగ్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత కదా రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్లు మాకు వర్తించేది. దానికంటే ముందు ప్రాసెస్ అంతా ఉంటది కదా, అప్లై చేయడాలు, హాస్టళ్లలో ఉండి ప్రిపేర్ అవ్వడాలు, మాకు ఎలాంటి స్టడీ సర్కిల్స్ అవి లేదు కదా. అలాంటి పిల్లల కోసం అని, రెడ్ల పిల్లల కోసం అని చెప్పి ఒక తమ్ముడు ధైర్యంగా ముందుకు వచ్చిండు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇదిగోండి నేను పైన ఫోన్ నెంబర్ ఇస్తాను తమ్ముడిది, తమ్ముడికి ఫోన్ చేసి మాట్లాడండి. ఫ్రీగా మీకు కోచింగ్ ఇప్పిస్తారు, ఫ్రీగా ఉండడానికి హాస్టల్ వసతి కల్పిస్తారు, తనే దగ్గర ఉండి ఎగ్జామినేషన్కి అప్లై చేపిస్తారు మీతో. ఊర్లలో ఉండి వ్యవసాయం చేసుకునేటువంటి అట్టడుగులు ఉన్నటువంటి రెడ్ల పిల్లలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం అని నిజంగా దేవుడు పంపినట్టు ముందుకు వచ్చింది తమ్ముడు. నేను తమ్ముడితో మాట్లాడుతూ అడిగినా, అవును తమ్ముడు నీకేం వస్తుంది, నువ్వు జాబ్ చేస్తున్నావు చక్కగా సర్కిల్ ఇన్స్పెక్టర్, నీ ప్రమోషన్ కోసం అని నీ పని నువ్వు చేసుకోకుండా నీకెందుకయ్యా ఇవన్నీ అని అడిగా. కావాలని అడిగితే ఆ తమ్ముడు చెప్పిన మాట నిజంగా నా గుండెలు పిండేసింది. అక్క అదేం లేదు, ఒకప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే, కానీ పాపం అమ్మ నాన్న ఇబ్బంది పెట్టలేక ఎట్లా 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 అని చాలా కష్టపడి చదువుకున్నా అక్క. నాలాగానే ఇంకొక సోదరుడికి ఇబ్బంది కలగొద్దు, నాలాగే ఇంకెవరు రెడ్డి బిడ్డలు ఇబ్బంది పడొద్దు అని చెప్పి నేను ముందుకు వచ్చాను.
అప్పుడంటే నాకు పరిచయాలు లేవు, కానీ ఇప్పుడు నాకు మంచి మంచి పరిచయాలు ఉన్నాయక్క. ఈ పరిచయాలతో నేను ఏదోలాగా ఫండ్ రైజ్ చేసి వాళ్ళందరినీ నేను చదివించగలుగుతా. కొద్ది రోజుల నా సమయాన్ని వాళ్ళకి ఇచ్చి కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే మన వాళ్ళు చాలా మంది బతుకులు బాగుపడతాయి. 2-3 బ్యాచ్లకు హెల్ప్ చేశానా అంటే నెక్స్ట్ బ్యాచ్లకి వాళ్ళే ముందుకు వచ్చి హెల్ప్ చేస్తారక్క, నో ప్రాబ్లం. ప్రస్తుతానికైతే ఒకవేళ నా దగ్గర ఉంటే ఓకే, నా దగ్గర ఉన్న డబ్బులు సరిపోకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు ఇచ్చి హెల్ప్ చేస్తే ఓకే, ఒకవేళ హెల్ప్ చేయకపోతే అమ్మ నాన్న నాకు ఇచ్చినటువంటి అంత ఇంత భూమి ఉంది అది అమ్మేసుకుంటానక్క. ప్రస్తుతానికైతే December 21 రోజు ఎంట్రన్స్ టెస్ట్ పెడుతున్నాను. ఆ టెస్ట్ కావాల్సిన ఖర్చుల కోసం నా కారు అమ్మేశానక్క నిన్ననే అని చెప్పాడు. నిజంగా తమ్ముడు చెప్పిన తర్వాత చాలా బాధేసింది. ఈ ఎదవలేమో ఇక్కడ రెడ్లందరూ కోటీశ్వర్లు, రెడ్లిది రెడ్లది అని కామెంట్లు పెడతా ఉన్నారు. రెడ్ల పరిస్థితి చూస్తే ఇంత దారుణంగా ఉంది. ఆయన కారు అమ్మేసి వీళ్ళ కోచింగ్ ఇప్పించాలా అంటే అర్థం చేసుకోండి. ఆ మాట చెప్పిన వెంటనే reddyjagruthi టీం మా వంతుగా మేము కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తామని ముందుకు వచ్చారు. అట్లనే నా వంతుగా నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పిన. ఇక్కడ నేను ఈ మాట చెప్తున్నాను అంటే మిమ్మల్ని ఎవరినో దాతలుగా మారండి, మీరు మాకు ఇవ్వండి అని కాదు నేను చెప్తుంది. రెడ్ల పరిస్థితి ఇలా ఉంది అని కొంతమంది బీసీ ఎస్సీ ఎస్టీ తమ్ములకు తెలవాలన్నది ఒక ఇంటెన్షన్. నెక్స్ట్ ఎవరైనా మా రెడ్డిలలో ఉన్నటువంటి పేదలు వాళ్ళ కోచింగ్కి వీటికి అనుకూలంగా లేక పాపం కోచింగ్ తీసుకోలేక హాస్టల్లో ఉండలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే ఇమీడియట్ గా నేను పైన ఇచ్చినటువంటి నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఎప్పుడు రావాలి, ఎక్కడ కలవాలి, మీ హాస్టల్ ఎక్కడ, మీ కోచింగ్ ఎక్కడ, దానికి మెటీరియల్ ఏమన్నా కావాలా, అది వీళ్ళు ఇస్తారా లేదంటే మీరు తెచ్చుకోవాలా, ఇలాంటివన్నీ తమ్ముడు మీకు క్లియర్గా చెప్తాడు. ఎనీవే ఆల్ the best తమ్ముడు, మీరు తీసుకున్నటువంటి స్టెప్ విజయవంతం అవ్వాలా. మీలాగా 10 మంది ముందుకు వచ్చారనుకోండి ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాం. ఇక ఇది ఇంతటితో ఆపేద్దాము, మనకి అడ్వర్టైజ్మెంట్లు పెద్దగా వచ్చి రావు. తమ్ములారా, బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులారా, 5% లేనటువంటి రెడ్లకు Ews ఎందుకు అని ఒకరు, 10% కూడా లేనటువంటి రెడ్లకు Ews ఎందుకు అని ఒకరు, ఇలాగ రకరకాల కామెంట్స్ పెడతా ఉన్నారు కదయ్యా. Ews అనేది ఓన్లీ కేవలం పేద రెడ్ల కోసం మాత్రమే పెట్టినారు. నేను పెట్టినటువంటి వీడియో చూసి చాలా మంది తమ్ముళ్ళు కామెంట్ పెట్టినారు, అక్క మేము Reservations అడిగితే అడుక్కోవడం అంటున్నారు, మీరెందుకు Ews అడుగుతున్నారు, Ews కూడా అడుక్కోవడమే కదా అక్క అని పెట్టారు. తమ్ములారా, ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది అడుక్కోవడం అంటే దానిలో Ews కూడా వస్తుంది అయ్యా, Ews కూడా అడుక్కోవడమే. కానీ ఎట్లయిపోయింది అంటే మొన్నటి వరకు 50% వరకు మీ రిజర్వేషన్లు ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీలకి. ఆ తర్వాత ఏమయ్యింది, మిగతా 50% జనరల్లోకి వచ్చింది. ఈ 50% జనరల్లో ఏమయ్యింది అంటే అక్కడ కులాలతో సంబంధం లేకుండా, ఈ పాయింట్ నోట్ చేసుకోండి, కులాలతో సంబంధం లేకుండా ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, రెడ్డి అవ్వచ్చు, కులాలతో సంబంధం లేకుండా డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే ముందు వరుసలో ఉన్నారు. అవునా కాదా? మీ గుండెల మీరు చేసుకోండి. ఎస్సీలోని పేదలకి రిజర్వేషన్ ఉంది, ఒకవేళ అందులో రాలేదు అంతకంటే శుంఠ అంటే జనరల్లోకి వచ్చి కొనుక్కుంటాడు. ఎస్టీలోని పేదలకి రిజర్వేషన్ ఉంది, అందులో రాలేదు అంటే జనరల్లోకి వచ్చి కొనుక్కుంటారు డబ్బులు పెట్టి. నెక్స్ట్ బీసీలోని పేదలకి బీసీ రిజర్వేషన్ ఉంది, అందులోనూ రాలేదు అంటే జనరల్లోకి వచ్చి కొనుక్కుంటారు. జనరల్ అనేది ఓపెన్ కేటగిరీ, ఎవరైనా పోటీ పడవచ్చు. ఇది ఓపెన్ అనేటప్పటికీ ఆటోమేటిక్గా అది డబ్బున్న వాళ్ళకి సొత్తు అయిపోయింది.
మీరేమంటున్నారు? కేవలం రెడ్లకి మాత్రమే, డబ్బున్న రెడ్లకి మాత్రమే సొత్తు అంటున్నారు. కాదు కాదు, అన్ని కులాల్లోని డబ్బున్న వాళ్ళకి జనరల్ కేటగిరీ అనేది సొత్తు అయిపోయింది. అన్ని కులాల్లోని డబ్బున్న వాళ్ళకి జనరల్ కేటగిరీ అనేది వాళ్ళ సొత్తు అయిపోయింది. ఇట్లా జరిగేటప్పటికి ఏమైతుంది? ఎస్సీలోని పేదలు, ఎస్టీలోని పేదలు, బీసీలోని పేదల పరిస్థితి ఓకే, అంతో ఇంతో మీకు రిజర్వేషన్లు ఉన్నాయి, మీ రిజర్వేషన్లో మీ వాళ్ళు సేఫ్ సైడ్లో ఉంటారు. అదే ఒక ఓసీలోని పేదవాళ్ళకు వచ్చేటప్పటికి మీ రిజర్వేషన్లు అన్నీ అయిపోయినాయి. ఓపెన్లోకి వచ్చేటప్పటికి కంప్లీట్గా డబ్బున్న లేదా నడుస్తుంది. డబ్బు లేని ఓసీల పరిస్థితి ఏంది? ఆ దిశగా ఆలోచించి గౌరవ నరేంద్ర మోదీ గారు ఆ రిజర్వేషన్ ఇచ్చిండ్రు. అందుకే దానిలో ఖచ్చితమైన నిబంధనలు పెట్టిండ్రు. ఆ నిబంధనలు ఏదో నేను స్టార్టింగ్ చెప్పిన, 5 ఎకరాల లోపు భూమి ఉండాలని, 8 లక్షల వార్షిక ఆదాయం అని. 8 లక్షల వార్షిక ఆదాయము అంటే బలిసినోడికి అంతే ఎందుకు ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. 100 గజాల లోపు ఇల్లు అని, ఇలాంటి ఖచ్చితమైన నిబంధనలు పెట్టి Ews అనేది ఇచ్చినారు. Ews అనేది బలిసిన రెడ్ల కోసం కానే కాదు. ఒకవేళ Ews కావాలి అంటే 10% ఉన్న రెడ్లే అవసరం లేదు తమ్ముడు. మీరు అంటున్నారు కదా రెడ్ల కోసం Ews అని. ఈడబ్ల్యూఎస్ లో ఎక్కడా కేవలం రెడ్ల కోసమే అని మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఒక ఎస్సీ తమ్ముడు ఉన్నాడు, ఆయన ఇక మీదట ఎస్సీ రిజర్వేషన్ వాడుకోను అనుకుంటే క్యాస్ట్ సర్టిఫికెట్ని చింపి పక్కన పడేసి జనరల్ కోటాలో వచ్చేయండి, ఈడబ్ల్యూఎస్ లోకి రండి. ఏది ఇప్పుడు నేను చెప్పినటువంటి అవన్నీ చూపించుకుంటూ Ews నిబంధనలకి లోబడి ఉన్నట్టయితే నేను ఎస్సీ అన్న విషయం మర్చిపోయి ఎస్సీ సర్టిఫికెట్ తీసి పడేసి మీరు ఈడబ్ల్యూఎస్ లోకి రండి. అలాగే ఒక ఎస్టీ సోదరుడు, ఒక బీసీ సోదరుడు ఎవరైనా కూడా మీరు మీ క్యాస్ట్ సర్టిఫికెట్ని యూజ్ చేసుకోకుండా మీకు ఎలాంటి రిజర్వేషన్లు అవసరం లేదు, కేవలం ఈడబ్ల్యూఎస్ లోకి నేను వస్తాను అనుకుంటే, ఆ ఖచ్చితమైన షరతులకు లోబడి ఉంటే ఖచ్చితంగా మీరందరూ ఈడబ్ల్యూఎస్కి అర్హులే. మీకు Ews సర్టిఫికెట్ నేను ఇప్పిస్తాను. ఎవరు చెప్పినారు Ews కేవలం రెడ్ల కోసమే అని? ఎలాంటి రిజర్వేషన్ పొందనటువంటి వాళ్ళకి ఎవరికైనా కూడా Ews సర్టిఫికెట్ ఇస్తారు. నేను ఎస్సీ, ఇదివరకు మా నాన్న ఎస్సీ సర్టిఫికెట్ తోటి జాబ్ తెచ్చుకున్నాడు, ఇప్పుడు Ews కావాలి నాకు అంటే రాదు. మా నాన్న బీసీ కోటాలో ఉద్యోగం చేస్తున్నాడు, నాకు ఇప్పుడు Ews కావాలి అంటే నడవదు. నాకు 10 లక్షల వార్షిక ఆదాయం ఉంది, 20 లక్షల వార్షిక ఆదాయం ఉంది, అయినా నాకు Ews కావాలి అంటే ఇవ్వరు. ఖచ్చితమైన నిబంధనలకు లోబడి ఉంటే మీ కులంతో సంబంధం లేదు, కులం కార్డులన్నీ పక్కన పడేసి వచ్చేసండి, జనరల్ కేటగిరీలోకి వచ్చేసేయండి. Ews దగ్గర నుండి మేము ఇప్పిస్తాం. అర్థమైంది అనుకుంటా. మళ్ళీ చెప్తున్నా, రెడ్డి సోదరులు ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నేను పైన ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అన్ని రకాల వివరాలు వాళ్ళు చెప్తారు. వాళ్ళని ఒక దారిలో పెట్టే బాధ్యత తమ్ముడు తీసుకున్నాడు. Thank you.